నిన్నటి వీడియోలో శ్రీనివాసుడు వకుళామాతకు తన మనోభావాన్ని చెప్తాడు. ఆ తర్వాత పద్మావతి దేవి పరిస్థితి కూడా అలాగే ఉంటుంది. పద్మావతికి ఉద్యానవనంలో వేటగాని రూపంలోనున్న పురుషుని చూచినదే మొదలు ఆమెకు అతనిపై మోహము ఎక్కువై కన్ను మూసినా కన్ను తెరిచినా ఆ నవమోహనుడే కనిపించుచున్నాడు. చెలులతో చెప్పుకొనుటకు బిడియపడుచు తల్లికి చెప్పుకున్న బికారివని సంబంధమునకు సమ్మతించదనియు, ఇక తండ్రి వింటే తనకు తగిన అల్లుడు కాడని అంటాడేమోనని తన కోరిక నెరవేర్చుకొనుటకై తల్లిదండ్రులకు తన మనోభావము ఒప్పించేటట్లని చింతించుచు ఆహారముపై అయిష్టముతో నిద్రపోవటలేదు, చెలులతో మాట్లాడుటలేదు, అలంకరించుకొనుటలేదు, వన విహారయాత్ర మానుకున్నది. విరహ వేదన భరించలేక మ్రగ్గుచున్నది. జ్వరముతో శరీరమంతా మండుచున్నది. కన్నులు మూసుకొని పిచ్చిగా కలవరించుచున్నది. ఆకాశరాజు ధరణీదేవి పుత్రిక వ్యాధికి అంతుజిక్కునందువల్ల ఆందోళన పడుచున్నారు. రాజవైద్యులను భూత వైద్యులను రప్పించి మందులు ఇప్పించెను. మంత్రాలు వేయించి యంత్రములు కట్టించెను. ఎన్ని చేసినను వ్యర్థమే అగుచుండెను. మనోవ్యాధికి మందు లేదు కదా. ఆకాశరాజు దేవాలయములలో అభిషేకము చేయించెను. పద్మావతి ఆరోగ్యము కుదుటపడలేదు. రోజు రోజునకు ఎక్కువగా అగుచున్నదే గాని తగ్గుటలేదు. ఇక శ్రీనివాసునకు ఆ రాత్రి అంతయు నిద్ర రాకపోవడమేగాక కన్ను మూసినా తెరిచినా ఉద్యానవనంలో సంఘటన కనిపించసాగెను. బోయవాని వేషంలోనున్న నన్ను పద్మావతి గుర్తించలేదు. నిజరూపము చూపియుండినా పద్మావతి వివాహమునకు అంగీకరించియుండును. ఎంత పొరపాటు చేసి తిని ఇప్పుడు వగిచినా లాభమేమున్నది అని ఆ రాత్రి అంతయు తలపోయుచు కాలము గడుపుచున్నంతలోనే తెల్లవారెను. వకుళాదేవి శ్రీనివాసుని అవస్థ చూడలేక ఇట్లనెను: నాయనా, నీవు దిగులు చెందవలదు. నేను ఆకాశరాజు నొద్దకు వెళ్ళి నీ పెండ్లికి రాయబారము జరిపి నా శక్తి వంచన లేకుండా ప్రయత్నించి వస్తాను. అధైర్యపడకుము అని చెప్పి నారాయణపురమునకు బయలుదేరి వెళ్ళెను. నా తల్లి మాటకు వారు సమ్మతింతురో లేదో అని శ్రీనివాసుడు ఒక ఉపాయమును పన్నినాడు. ఎరుకుల సాని రూపం ధరించాడు. ఎరుపు రంగు చీరగట్టి పచ్చరంగు రవిక దొడిగి ముంజేతికి ముఖమునకు ముచ్చటైన పచ్చబొట్లు, కనుబొమ్మల మధ్యన నామము, దవడయందు తమ్మి, కండ్లకు కాటుక దిద్దుకొనెను. తలపైన సోది బొట్టుతో వకుళమాత కంటే ముందు నారాయణపురం చేరెను. రాజమహల్ చెంతజేరి సోది చెప్పుతానమ్మా సోదే అని వింతగా కేకవేయసాగెను. ధరణీదేవి పద్మావతి వ్యాధిని తెలుసుకొనుటకై ఎరుకుల దానిని పిలిచి సోది చెప్పమని కోరెను.